3 ఏళ్ళ కంప్లీట్ అయిద్దా? చంద్రబాబు నాయుడు 3 ఏళ్ళు కంప్లీట్ చేస్తా అంటున్నాడు.
చేస్తే చేయొచ్చులే అన్నాను. కానీ అమరావతి శ్రీకృష్ణ కమిటీ ఏం చెప్పిందంటే
ఆ, ఆ, ఆ,
53 223 కోట్లు ఖర్చు పెట్టి శ్రీకృష్ణ కమిషన్ చేసింది గవర్నమెంట్.
ఆ. అవును
ఏది భారతదేశం గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, ఇది ఇందిరాగాంధీ ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ కదా ఈవిడ సోనియా గాంధీ ఉన్నప్పుడు.
అవును, సెంట్రల్ గవర్నమెంట్. అవును. ఆ, సోనియా గాంధీ. ఆ,
మరి ఆ డబ్బులు ఎంత? 23 కోట్లు
అవును.
భారతదేశం అంతా తిరగడానికి.
ఆ,
దీని ఒపీనియన్ చెప్పమన్నారు, ప్రజల ఒపీనియన్ ఎట్లా ఉంది.
ఆ, ఆ.
సరే వాళ్ళు ఏం చెప్పారు,
విశాఖపట్నం.
ఇది 366 పంటలు పండే భూమి, ఇది ఏటి ఒడ్డున పనికిరాదు అని చెప్పి నిన్న మొన్న మధ్యలో కూడా వాళ్ళు చెప్పారు.
ఆ, ఆ, అవును.
ఏంటి ఏమని, ఇది పంటల భూమి, పంటలు పండే భూములు ఇవి, 3 పంటలు పండే భూములు 366 పంటలు పండుతాయట, అన్ని రకాల పంటలు పండుతారా, 366 రకాలు పండుతాయట.
మూడు పంటలు పండి. ఆ, బా. మీ అమరావతి దగ్గరేగా మీకు?
ఎవరు మాది సత్తెనపల్లి తాలూకా, మాది అమరావతి.
ఆహా, అమరావతి.
అమరావతి నాది సొంతూరు సత్తెనపల్లి,
ఆ, ఆహా, ఆ, ఆ, అవును.
సొంతూరు సత్తెనపల్లి. ఇక్కడ నుంచి బతకడానికి వచ్చాం. ఏంటి ఆ రోజుల్లో అది బతకడానికి వచ్చాను, ఇక్కడ బతకడానికి ఆ రోజుల్లో నుంచి అక్కడి నుంచి బతకడానికి వచ్చే పనులు లేక, వ్యవసాయ పనులు చేయలేక ఆ రోజుల్లో కష్టం.
ఆ, బా. ఆ,
సరే ఇక్కడ ఏదో ఉద్యోగం చేసాం, అయిపోయింది.
ఆ, ఆ.
ఆ ఉద్యోగాలు కూడా తీసి పారేశారు.
బా, ఏ ఉద్యోగమే?
సిమెంట్ కంపెనీలు మూసేశారు.
ఆహా.
Cement company, Andhra cement company ఎప్పుడో మూసేశారు.
ఇప్పుడా? ఎప్పుడు? ఆహా.
ఈ రాజకీయ వ్యవస్థ వల్ల ఆ కంపెనీ మూసేశారు అక్కడ.
ఆ. ఇప్పుడు చూస్తున్నావు పులివెందుల ఎలక్షన్ జరిగింది చూసావా? ఇప్పుడు జగన్ గారు ఓడిపోయారు పులివెందులో జడ్పీటీసీ. జగన్ గారు కూడా రాబోయే రోజుల్లో పులివెందులో కూడా ఓడిపోతారు అంటున్నారండి.
అంటారు నా వరుస.
ఆ,
డబ్బులు ఎవరు పెడితే వాళ్ళు వస్తారు అక్కడ.
ఆ, ఆ,
డబ్బులు ముఖ్యం. ప్రజలకి డబ్బులు కావాలా, ఓట్లు కాదు.
ఆ, ఆ,
వాళ్ళకి ఓట్లు కావాలా నాయకుడికి, ప్రజలకి డబ్బులు కావాలా.
ఆ.
డబ్బులు ఎవరు ఇచ్చినా కూడా ఆడు గెలుస్తాడు అక్కడ.
ఆహా.